Hi my YouTube family, ఈరోజు రెసిపీ వచ్చేసి రాగి పిండితో దోశ చేయడం. దీంట్లో కొద్దిగా సూజీ కూడా కలిపానండి నేను. ఎలా చేయాలో చెప్తాను మీకు. హెల్దీ రెసిపీ, టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా దీని చట్నీ ఎలా చేయాలో చెప్తాను నేను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని దాంట్లో చిన్న కడాయి పెట్టేసి దాంట్లో కొద్దిగా లైట్గా ఆయిల్ వేసాను. ఇంతే ఆయిల్ వేసాను నేను, చూసారు కదా. ఈ ఆయిల్లో నేను రెండు ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను, అవి యాడ్ చేస్తాను. యాడ్ చేశాక దీన్ని కలుపుకుంటూ ఉండండి. కొద్దిగా లైట్గా కలర్ చేంజ్ అయితే చాలు. చూసారు కదా, కలర్ చేంజ్ అయ్యాక చూడండి, ఇలా కొద్దిగా లైట్ లైట్గా కలర్ చేంజ్ అయితే చాలు. చాలా టేస్టీ చట్నీ అండి, మీరు ట్రై చేయండి, సూపర్ ఉంటుంది దోశలో. చూడండి, నేను ఒక పది ఎల్లిపాయలు పొట్టు తీసి పెట్టాను, దీంట్లో వేసేసుకుంటున్నాను. చూసారు కదా, పది వేసుకుంటే చాలు. నేను కొద్దిగానే చట్నీ చేస్తున్నాను, ఎక్కువ చేయట్లేదు. మీరు ఎక్కువ చేసుకుంటే దాంట్లో ఎల్లిపాయలు ఎక్కువ వేసుకోండి. ఒక మూడు ఎండుమిర్చి తీసుకున్నాను నేను, చూసారు కదా. ఒకవేళ మీరు ఎక్కువ చట్నీ చేస్తే ఎండుమిర్చి కూడా మీరు ఎక్కువ తీసుకోండి. చూసారు. ఆ తర్వాత నేను చింతపండు ఇలా నానబెట్టుకొని పెట్టుకున్నాను, దీంట్లో వేసుకోండి. ఒక నిమిషం పాటు దీన్ని కొద్దిగా ఫ్రై చేస్తే చాలు. ఉల్లిగడ్డలో ఆ నీళ్ళు మనము చట్నీ చేస్తాం కదా, దాంట్లో కలుపుకోండి. గ్రైండర్లో వాటర్ వేయకుండా. సరిపడినంత ఉప్పు, జీలకర్ర దీంట్లో వేసుకోండి కొన్ని. చూసారు కదా, నేను నీళ్ళు యాడ్ చేయకుండా చింతపండు నీళ్ళే యాడ్ చేశాను, టేస్ట్ బాగుంటుంది. గ్రైండర్ కూడా చేసేసాను. తాలింపు వేసి, తాలింపులో నేను శనగపప్పు అనేది కొద్దిగా లైట్గా ఫ్రై చేసి ఇలా వేసాను. దోశ తినేటప్పుడు చట్నీలో మనము శనగపప్పు అనేది వేసామనుకోండి బాగుంటుంది. ఈ చట్నీలో మాత్రం సూపర్ ఉంటుంది, మీరు చేయండి, బాగుంటుంది. చూసారు కదా, నేను తాలింపు వేసింది కలుపుకుంటున్నాను చూడండి, మొత్తం అయిపోయింది చట్నీ. దోశలో చేసే చట్నీ మాత్రం అయిపోయింది. తర్వాత దోశ చేసే విధానం, నేను వన్ కప్ రాగి పిండి తీసుకున్నాను. తర్వాత సూజీ చూసారు కదా, హాఫ్ కప్ తీసుకున్నాను అంతే. దీంట్లో బియ్యం పిండి కూడా యాడ్ చేయండి, బాగుంటుంది. కానీ నేను ఈ రెండే యాడ్ చేశాను. ఉల్లిగడ్డ చిన్నగా ఒకటి కోసుకొని దాంట్లో వేసాను. పచ్చిమిరపకాయలు ఒక మూడు. ఆ తర్వాత క్యారెట్ చూసారు కదా, క్యారెట్ కూడా వేసాను నేను. టేస్ట్ బాగుంటుంది, క్యారెట్ వేస్తే సూపర్ ఉంటుంది. హెల్దీ రెసిపీ, చాలా బాగుంటుంది. సరిపడేంత ఉప్పు వేసుకొని ఇక అది బాగా కలుపుకోండి. నేను దోశ ప్యాన్ కూడా పెట్టేశాను ఆల్రెడీ పొయ్యి మీద.
ఇలా చూసుకుంటా కలుపుకోండి, ఎందుకంటే మనము సూజీ వేసాం కదా, కొద్దిగా గట్టిగా అవుతుంది పిండి వచ్చేసి. ఇలా కొద్దిగా పలసగా ఉన్నట్టు కలుపుకోండి, దోశ బాగుంటుంది, క్రిపిగా వస్తుంది. మీరు క్రిపిగా చేసుకుంటే పలసగా చేసుకోండి, లేదు మెత్తగా చేసుకోవాలనుకుంటే పిండి ఎక్కువ పలసగా చేయాల్సిన అవసరం ఉండదు. చూసారు కదా, ప్యాన్ కూడా వే వేడిగా అయిపోయింది. దోశ వేయడానికి ఇప్పుడు మనం కొద్దిగా లైట్గా ఆయిల్ అప్లై చేసుకుందాం. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ షేర్ కూడా చేయండి. చూడండి, ఇలా నేను ఆయిల్ అంతా కలుపు మొత్తం పక్కన మొత్తం దానంతా పెడుతున్నాను ప్యాన్లో. ఇక దోశ వేద్దాము. చూసారు కదా, ఇలా వేసుకుంటే చాలు. మొత్తం రౌండ్లా చేసుకోండి, బాగుంటుంది, హెల్దీ రెసిపీ. ఒక నిమిషం పాటు చూడండి, కొద్దిగా కలర్ ఇలా చేంజ్ అవుతూ ఉంటే చాలు దోశకి. అలా తీసుకుంటా నెమ్మదిగా తీసుకొని ఇంకో వైపు కాలేలా చూసుకోండి. చూసారు కదా, ఇది రా ఓన్లీ రాగితో కూడా, రాగి పిండితో కూడా దోశ వస్తుంది. కానీ నేను ఇవన్నీ హెల్దీ రెసిపీ అని అన్నీ యాడ్ చేశాను, క్రిపిగా కూడా ఉంటుందని యాడ్ చేశాను సూజీ అవన్నీ. చూసారు కదా, దోశ అనేది రెడీ అయిపోయింది, క్రిపిగా ఉంటుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ షేర్ కూడా చేయండి.